పరిశుద్ధ తండ్రి, వందనాలయ్యా. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ రీతిగా నువ్వు చూపిన కృపకి వందనాలు, వందనాలు. దేవా, మహిమగల దేవా, మహోన్నతుడా, సర్వశక్తి సంపూర్ణుడా, కృపామయుడా, వందనాలు, వందనాలు, వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని నామాన్ని మహిమపరచడానికి ఈ రీతిగా ఈ దినాన దేవుడు మీ ముందుకు తీసుకొచ్చాడు. ఆయన మాట చొప్పున నడుచుకుంటే దేవుడు మనల్ని ఎంతో ఆశీర్వదించి నడిపి, నా తండ్రి, నా ప్రభు, నా దేవుడు, నా రాజు, నా యేసు, ప్రతి దినము ఉదయకాలాన్ని ఆయనతో మాట్లాడుతూ మనం చేయబోయే ప్రతి పనిలో ఆయన నడిపిస్తాడు. మనకు క్షేమకరంగా మనం ఆయన పని చేయడానికి మనం ప్రతి దినము ఆశపడదాము, ఆయనతో నడవడానికి సిద్ధపడదాము. ఆయన మా